హలో అండి, welcome to my channel. ఏంటి వ్లాగ్లో పిల్లలు ఉన్నారు ఎవరని చెప్పి చూస్తున్నారా? మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు మాట. సో క్రిస్మస్ హాలిడేస్ కదా వచ్చారు. ఇంకా మేమైతే shorts లో కనబడతాను, వీడియోలో కనిపిస్తానని చెప్పేసి వాళ్ళిద్దరూ వచ్చారు. ఇంకా నేను డైరెక్ట్ కూడా అంటే వ్లాగ్ మార్నింగ్ నుంచి షూట్ చేయడం కుదరలేదు. ఇంకా సండే కదా, దారమట్టం వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళాము. ఇంకా మంచిగా ఇంట్లోనే ఆ బిర్యానీ అది కుక్ చేసాను, ఇంకా తినేసి అక్కడికి వెళ్ళిపోయాము. అలాగే ఈవినింగ్ సలార్ మూవీకి కూడా వెళ్ళాం. సో that ఈ వ్లాగ్ మీతో అయితే నేను షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా నేను ఈ వంటలు అవన్నీ మార్నింగ్ నుంచి కుకింగ్ షేర్ చేద్దాం అనుకున్నా, బట్ కుదరలేదు. ఇంక డైరెక్ట్ పూజ వంట రెడీ అయ్యే షార్టే మీకు చూపించేస్తున్నాను. ఇంకెక్కడ వచ్చేస్తే ఆ లంచ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి దారమట్టం వాటర్ ఫాల్స్ ఉంది కదండి, నర్సీపట్నానికి నియర్ ఒక 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అన్నమాట. ఇంకా పాప అయితే నా దగ్గర కూర్చొని ఉంది. నేను తన వాయిసే మీకు వినిపిద్దాం అనుకున్నాను, చాలా క్యూట్ మాట్లాడుతుంది. బట్ బ్యాక్గ్రౌండ్లో ఇంకా వచ్చేసి మనకి కాపీరైట్ వస్తుంది, సాంగ్స్ అవి ఉన్నాయని చెప్పేసి మీకు షేర్ చేయలేదు. ఇంకా బాబు ఉన్నాడు, వీడైతే వదినకి బాబు పాప, ఈ వీడైతే సోను. వాడు వచ్చేసి ఎంత సజెషన్స్ ఇస్తాడంటే నాకు యూట్యూబ్ కోసం ఫుల్గా నీ యూట్యూబ్ని పైకి ఎలా తీసుకురావాలో నేను ఆలోచిస్తున్నాను, కష్టపడుతున్నాను, ఎప్పుడు 100K అవుతుంది, సిల్వర్ బటన్ ఎప్పుడు వస్తుంది, ఇలా చేయాలి అలా చేయాలి, బోల్డ్ అన్ని సజెషన్స్ ఊరొచ్చి వెళ్ళే వరకు ఇస్తానే ఉన్నాడు. ఇంక ఇక్కడ రూట్ కూడా మీకు చూపిస్తున్నా చూడండి. మనకి వెళ్ళేది వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూట్ అంతా కూడా ఫారెస్ట్ లాగానే ఉంటుంది. నర్సీపట్నం అంటేనే ఇంకా ఏజెన్సీ ఏరియా మనకి ఫారెస్ట్ లానే ఉంటుంది మ్యాక్సిమం కూడాని.
సోను హాయ్.
హాయ్.
భలే పడుతుంది కదా,
సో చల్లగా ఉంది బయట.
మీకు డైరెక్ట్ నేను వాటర్ ఫాల్స్ దగ్గర చూపించవచ్చు, బట్ నేను ఈ రూట్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ రూట్ ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా ఉంటుంది ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు. నెక్స్ట్ ఏంటంటే మ్యాప్ పెట్టుకుని మ్యాప్ మనకి 2 రకాల 3 రకాల రూట్స్ చూపిస్తుంది. సో రూట్ చూపించడం వల్ల ఓకే ఇలా వెళ్ళొచ్చు, ఈ రూట్ ఇలా ఉంటుందని చెప్పి మీకు కూడా ఐడెంటిఫై చేయడానికి ఈజీ ఉంటుంది అన్నమాట. అందుకోసమని నేను మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ రూట్ కూడా సింగిల్ వే అండి, సింగిల్ రోడ్, వెళ్ళొచ్చే వెహికల్స్ అయితే ఇంకా అలానే ఉంటుంది. నెక్స్ట్ మేము వెళ్ళేసరికి అక్కడ క్రైన్ కూడా ఒక 10 మినిట్స్ ఆగిపోయింది, అప్పుడే కొంచెం కదిలింది అనుకోండి, ఇబ్బంది పెట్టలేదు. ఇంకా వెళ్ళేసరికి కొండలు మంచు ఎంత బాగున్నాయంటే.
చెప్పు ఏం కావాలి చెప్పా. ఐస్ క్రీమ్ చాక్లెటా వెనీలా? చాక్లెటా? వెనీలా వద్దా? కానీ మంకీ తీసుకెళ్ళిపోద్దే. దా ఇలా వచ్చి ఇలా వచ్చి మీటి.
Ice cream.
Sonu hi చెప్పు.
హాయ్, నాకు ఐస్ క్రీమ్.
ఇంకా?
ఇంకిక్కడైతే క్రౌడ్ అయితే బాగానే ఉన్నారండి, కొంచెం ఎక్కువగానే ఉన్నారు. సండే కదా, ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా సరే వాటర్ ఫాల్స్కి వెళ్తే మనం ఈవినింగ్ 5 లోపే రిటర్న్ అయ్యేలా చూసుకోవాలి. ఆఫ్టర్ 5 అసలు మంచిది కాదు అక్కడ ఉండడం కూడా, ఎవరు ఉండరు. ఆ రూట్ కూడా ఎలా ఉంటుందో చూసారా, మీకు సండే కదా చాలామంది ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, క్రౌడ్ అయితే బాగానే ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనకి స్టార్టింగ్ అయితే ఐస్ క్రీమ్ అదే అమ్ముతున్నారు కదా, ఇంకా వేరే స్నాక్స్ అంటూ ఏది ఉండదు, ఒక ఐస్ క్రీమ్ తప్ప. ఇంకా పిల్లలైతే ఆ ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి వెళ్ళిన ఒక 10 మినిట్స్ మేము అక్కడే ఉండిపోయాము.
నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్ ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ ఏది కూడా ఇక్కడ వెంటనే తినేయాలి తప్ప ఫుడ్ ఐటమ్స్ పట్టుకొని మనం పైకి స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళలేమన్నమాట. వాటర్ ఫాల్స్ లోపలికి ఫుడ్ ఏది కూడా చేతిలో పట్టుకెళ్ళకూడదు, ఎందుకంటే చాలా కోతులు ఉంటాయండి. నైట్ టైం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను చెప్పకూడదు, మంకీస్ ఉంటాయన్నమాట చాలా. మన చేతిలో మొబైల్ ఉన్నా ఏదైనా పట్టుకున్నా వెంటనే అవి లాక్కొని వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంక అందుకే ఈయన అన్నారు ఇక్కడే తినేయండి అని చెప్పారు, అందుకోసమని వీళ్ళు ఇక్కడే తినేస్తున్నారు.
క్రిస్మస్ న్యూ ఇయర్ వరకు ఉండవా? Pongal కి నేను వస్తా, నేను వస్తాను వైజాగ్, నేను వస్తానే.
ఉండాలి అప్పుడు నువ్వు రా.
ఎక్కడ తీసుకెళ్తావు నాకు? ఇక్కడ ప్లేసెస్ ఏమి ఉండవు వైజాగ్లో, బోల్డ్ ఉంటాయి. మీటి రాదు.
భీమిలి బీచ్ తీసుకెళ్తా.
ఇంకా భీమిలి బీచ్కి వెళ్ళావా నువ్వు? వెళ్ళావా? ఎలా ఉంది? నేను ఒక్కసారి కూడా చూడలేదు సోను. ఇదేలా వచ్చి కారు వస్తుంది, వచ్చేసే. ఇదిగో
పొగలు వస్తున్నట్టుంది అక్కడ.
ఎక్కడ? అక్కడ పొగలు వస్తుందా? అదేం లేదు, వాటర్ లేదు చూడు. బట్ ఇది వెనకాలంతా చూడు, మంచు ఇంకా పోలేదు. కొండ ఎంత బాగా కనబడుతుంది, ఫుల్గా మంచు కొండ. ఐస్ క్రీమ్ తినేస్తున్నా, నాకేది సోను? సోను వద్దొద్దు.
తీసుకొస్తా.
ఈ వాటర్ ఫాల్స్ దగ్గర దారమట్ట మల్లేశ్వర స్వామి గుడి ఉందన్నమాట, దారమట్ట మల్లేశ్వరుడు. అందుకే వాటర్ ఫాల్స్ కూడా దారమట్టం వాటర్ ఫాల్స్ అని అయితే పేరైతే వచ్చింది. ఇంకెక్కడికి రావాలి మీరు ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి రావాలంటే మంచి season time, rainy season August టైంలో, అంటే మే నుంచి ఆగస్ట్, జూన్, జూలై, మనకి సెప్టెంబర్ వరకు ఇది సీజన్ అండి. అప్పుడు 4 మంత్స్, ఎందుకంటే కార్తీక మాసం కూడా ఎక్కువ మంది గుడి కోసం ఈ వాటర్ ఫాల్స్ కోసం ఆ టైంలో అయితే వస్తారు. మేము వెళ్ళింది డిసెంబర్ కాబట్టి అంతగా అదే సండే వెళ్ళాం కాబట్టి కొంచెం బాగానే ఉన్నారు. నార్మల్ టైంలో అయితే ఇక్కడ ఎవరు ఉండరు. మంచి సీజన్ అంటే ఆగస్ట్ టైంలో వస్తే మనకి ఎక్కువ వాటర్ ఫ్లో కానీ ఎక్కువగా జనం కానీ ఎక్కువగా అప్పుడే బాగుంటుంది అన్నమాట. యాక్చువల్గా నాకు వాటర్ ఫాల్స్కి వెళ్ళినా బీచ్కి వెళ్ళినా సరే వాటర్లో దిగడం ఇష్టం ఉండదు, ఆడుకోవడం అంత ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట. జస్ట్ కాళ్ళు కడుక్కొని వచ్చేయడం తప్ప. బట్ మా వాళ్ళు ఎవరు కూడా మొత్తానికే ఇంకా దిగలేదు. సో నేను ఇంకా పిల్లల్ని ఆడిద్దాం కదా అని చెప్పి పిల్లలు దిగుతానంటున్నారని నేను కొంచెం అలాగా కూర్చొని వాళ్ళిద్దరిని అలా ఆడేస్తున్నా. నెక్స్ట్ వాటర్లో పాదాలు పెడితే చాలా క్లీన్ అవుతాయి కదా అని చెప్పేసి నేను చాలాసేపు అలా కూర్చుండిపోయాను. ఈ దారమట్టం వాటర్ ఫాల్స్ అనగానే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, అంటే పైనుంచి జలపాతాల్లా పడిపోతుంది, ఎక్కువ వాటర్ ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకోకండి. ఎందుకంటే because ఒక్కొక్క వాటర్ ఫాల్స్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇదైతే కొండల్లో చెట్లు అడవిలాగా ఉంటుంది. పైకి స్టెప్స్ ఎక్కి వెళ్ళాలన్నమాట. వెళ్తే అక్కడక్కడ రాళ్ళుండి మధ్య మధ్యలో స్విమ్మింగ్ పూల్ ఉన్నట్టు అక్కడక్కడ వాటర్ అలాగ హోల్డ్ అయి ఉంటుంది. ఇంకా రాళ్ళు ఎక్కి చెట్లు ఎక్కే కొలిది అక్కడక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ ఉన్నట్టు వాటర్ అలాగా ఉంటుంది అన్నమాట. అంటే పైనుంచి పడుతూ ఉండేలాగైతే ఇది ఉండదు.
ఇంకా నెక్స్ట్ మేము ఎప్పుడు కూడా ఈ స్టార్టింగ్ స్టెప్స్ ఎక్కాకే ఆగిపోతాం. ఇది ఇక్కడ కొంచెం చూసారా వాటర్ లాగా కొంచెం స్టోర్ అయిపోయి ఉండిపోయింది. ఇక్కడ ఆగాం. చాలామంది పైకి రాళ్ళు ఎక్కి ఎక్కి వెళ్ళగా వెళ్ళగా అక్కడైతే చాలా ఉంటది. మాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి పైకి అయితే వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆడుకున్న తర్వాత బయటకు వచ్చేసాక ఇక్కడ చూసారా గుడి కనిపిస్తుంది. గుడి మీద నుంచి ఒక పక్క నుంచి చంద్రుడు, ఒక పక్క నుంచి ఇటు సైడ్ కొండల మధ్య ఏమో సూర్యుడు. ఒకటే టైంలో సూర్యుడిని చంద్రుడిని మేము చూసామన్నమాట. ఒక పక్క నుంచి చంద్రుడు వస్తూ ఉన్నాడు, ఒక పక్క నుంచి ఆ సన్సెట్ అవుతూ ఉంది. నిజంగా చూడ్డానికి సీనరీ ఎంత బాగుందంటే ఇటు కొండలు, చెట్లు, ఇటు గుడి గోపురం మీద అవి ఒరిజినల్గా చూడాలండి. ఇలా కెమెరాలో అయితే క్యాప్చర్ చేయడం అంత నాకు అనిపించట్లేదు. డైరెక్ట్ చూస్తే మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఇంకా ఇంటికి వచ్చి 5:30 కల్లా ఇంటికి వచ్చాం. వచ్చాక వీళ్ళందరూ టీ అది తాగిన తర్వాత ఇంకా నెక్స్ట్ సలార్ మూవీకి ఆల్రెడీ టికెట్స్ బుక్ చేస్తారు ముందు రోజునే. ఇంకా మూవీకి కూడా వెళ్ళాం. మూవీ అయితే బాగుందండి. బట్ ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్ కంటే ఎక్కువ కొంచెం వైలెన్స్ ఉంది కాబట్టి నచ్చకపోయి ఉండొచ్చు. ఇంక ఈ రోజు అయితే సండేలో కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే తర్వాత ఇంకా కుకింగ్ అది చేసేసాను. చేసిన తర్వాత ఇలా సాంబారు ఇది చూసారు కదా, ఇలాగ shorts అనగానే చెప్పగానే వీడియో అంటాం పాపం వెంటనే. ఇంకా సోను గడితే ఫుల్ ఇంట్రెస్టెడ్, మీటికి అయితే కనబడదు, హైట్ అయితే ఇది చేయదు, కెమెరాలోకి వచ్చి కనబడతాను, సజెస్ట్ చేస్తాను, వీడియోస్ ఇలా తీయాలి అలా తీయాలని చెప్తాడు. బట్ కెమెరా ఆన్ అవ్వగానే ఇంక సైలెంట్ అయిపోతాడు అనమాట. ఇంకా దారుణం. ఇంకా నెక్స్ట్ ఇది చిన్న ఎన్ని shorts అయితే నేను యాడ్ చేశాను అది. ఇంకా లంచ్ అది కంప్లీట్ అయిపోయాక ఈయన వచ్చారు. ఈయన ఆఫీస్ నుంచి, అంటే ఈయనకి 3 డేస్ కూడా హాలిడేనా, సాటర్డే సండే క్రిస్మస్ కూడా ఈయన పాపం బ్యాంక్ వెళ్ళారు, ఫుల్ బిజీ. ఇంకా వచ్చి మమ్మల్ని వాటర్ ఫాల్స్కి కూడా తీసుకెళ్లారు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పండక్కి వీళ్ళకి అది వదిన పిల్లలకి ఇక్కడ బట్టలు తీసుకుంటానని చెప్పేసి చెప్పారు. ఇంకా వెంటనే రెడీగా ఉండమంటే మేము రెడీ అయిపోయి ఉన్నాం. ఇంకా ఆయన రాగానే షాపింగ్కి అయితే వచ్చేసాం అన్నమాట. ఇంకా నెక్స్ట్ మీటిదైతే అసలు దాని సెలెక్షన్ కానీ దాని అంటే నిజంగా సూపర్ మాట. వచ్చి 10 డ్రెస్సులు గట్రా చూడట్లేదు, నేనైతే అన్నీ తీసి చూస్తాను. అది వచ్చి దానికి రాగానే ఒక డ్రెస్ చూసి అది సెలెక్ట్ చేసుకుని ఇంకా అది నచ్చింది, ఫిక్స్ అంతే ఫైనల్ అది. ఇంకా తర్వాత ఎన్ని చూపించినా సరే ఇంకా చూడట్లేదు అన్నమాట. అంటే ఏది చూస్తే అది ఓకే చేసేస్తుంది. నెక్స్ట్ ఇది చూస్తావా అది చూస్తావా అంటే ఇంక అంత ల్యాగ్ ఏమీ చెయ్యట్లేదు. మేమే చూస్తున్నాం దానికి ఏది బాగుంటుందని చెప్పి. అది మాత్రం ఒకటి చూసుకుందాం టక్మని సెలెక్ట్ చేసేసుకుంటుంది. దాని సెలెక్షన్ కూడా చాలా ఫాస్ట్ ఉంది. ఇంకా చిన్నది క్యూట్ లెహంగా అయితే తీసుకున్నాము, కానీ దానికి బాగా మ్యాచ్ అయింది. అది చూసారా ఎంత స్టైల్గా ఎంత ఇదిగా నుంచొని ఉందో అది.
ఇంకా పాప షాపింగ్ అయితే అయిపోయింది. బాబుకి బట్ ఇక్కడ సెట్ అవ్వలేదు. ఇంకా ట్రెండ్స్కి వెళ్ళి చూద్దామని అనుకున్నాం అన్నమాట. సిఎంఆర్లో సగం వరకు కలెక్షన్ అంటే ప్రజెంట్ ఎక్కడ చూసినా ఆలియాకట్ మోడల్ టాప్సే, కుర్తీస్ ఇవే ఎక్కువగా ఉన్నది. వదినకి ఏంటంటే ఆలియాకట్ మోడల్ ఇష్టం ఉండదన్నమాట. బట్ తన సెలెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ ట్రైల్ వేసారు, సెట్ అయింది. ఇంకా అదండి, ఇక్కడితో ఈ షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాము. నెక్స్ట్ ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ బ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ లైక్ చాలా హెల్ప్ అవుతుంది.